మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు డబుల్ ధమాకా అయితే ప్రకటించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఒకేసారి రైతుల ఖాతాల్లోకి రెండు పథకాల డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఒకేసారి ఖాతాల్లోకి రెండు పథకాల డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి వీడియోలను మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ప్రతి వీడియోను కూడా తెలుసుకుంటూ ఉంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒకేసారి రెండు పథకాల డబ్బులను విడుదల చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఈ నెల పద్దెనిమిదిన జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని అక్కడ డబ్బులు అనేది కేటాయించి ఒక పథకాలకు ఒకేసారి ఇన్పుట్ సబ్సిడీ, అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కురిసినటువంటి వర్షాలకు పంటలను నష్టపోయారో భారీగా అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం, ఇక పంట నష్టపరిహారంతో పాటు మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత, ఈ విధంగా రెండు పథకాల డబ్బులను ఒకేసారి నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఇన్పుట్ సబ్సిడీ కింద సబ్సిడీ కింద ఎకరానికి పదివేలు, అన్నదాత సుఖీభవ కింద తొలి విడత తొమ్మిది వేలు, మొత్తం ఒకేసారి రైతుల ఖాతాల్లోకి పంతొమ్మిది వేల రూపాయలు జమ అయ్యే విధంగా కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అనేది జమ అవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి డబ్బులు అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.